Welcome to X PRESS T V. కూటమి ప్రభుత్వం చేస్తున్న రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని చూసి ఓర్వలేక దుష్ప్రచారాలు చేస్తున్న వైసీపీ శ్రేణులకు ప్రజలు తగిన బుద్ధి చెబుతారని నెల్లూరు సిటీ టీడీపీ దళిత మహిళా నేతలు మండిపడ్డారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ కార్యకర్త బొజ్జ ఐశ్వర్యపై చర్యలు తీసుకోవాలంటూ నెల్లూరు నగరంలోని నవాబ్పేట పోలీస్ స్టేషన్ లో సీఐకు టీడీపీ దళిత మహిళలు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ దళిత మహిళలు మాట్లాడుతూ వైసీపీ కార్యకర్త బొజ్జ ఐశ్వర్య సోషల్ మీడియా వేదికగా కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేయడం సరికాదంటూ మండిపడ్డారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడినట్టు ఫేక్ వీడియోను క్రియేట్ చేయడం దారుణమన్నారు. ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్న వైసీపీ శ్రేణులకు ప్రజలే సరైన సమయంలో తగిన బుద్ధి చెప్తారని తెలిపారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని నెల్లూరు నగర టీడీపీ దళిత మహిళలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ దళిత మహిళా నాయకులు మరియు కార్యకర్తలు నెలటూరు సుబ్బలక్ష్మి, కూలి కళావతి, మంగమ్మ, ఉమా, మహేశ్వరి, కృష్ణవేణి, సుగంధి, పి కామాక్షి తదితరులు పాల్గొన్నారు.
సార్ మా నాయకుడిని రైతుల మీద అసభ్యంగా నమస్కారం అందరికీ నమస్కారం అండి. తాజాగా బొజ్జ ఐశ్వర్య అనే ఆమె మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన రైతుల్ని అసభ్యకరంగా అసభ్యకరంగా మాట్లాడని చెప్పని వీడియో తీసిందండి. అసలు చంద్రబాబు నాయుడు రైతుల్ని వెన్నుతట్టి ముందు ప్రోత్సహిస్తాడు. అమరావతిలో ముప్పై వేల మంది నారాయణ మన చంద్రబాబు నాయుడు గారిని నమ్మి వాళ్ళ భూమిని ఇచ్చారండి. అట్లాగే మన ఎన్డీఏ కూటమి రాగానే రైతుల సంక్షేమం కోసము రైతే దేశానికి వెన్నుముక అని చెప్పని రైతులను ఉద్దేశించి అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టి మా ఈ మధ్యనే దాన్ని కూడా విజయవంతంగా ప్రతి ఒక్క రైతుకి అందజేశారు. కానీ ఈ వైసీపీ ఈ వైసీపీ వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు ఇంకా దీని మీద బురద జల్లుతూ కూడాను ఇలాంటి ఫేక్ వీడియోని చేస్తున్నారు. ఇది ఫేక్ వీడియో ఎందుకంటున్నా అంటే ఇది ఫేక్ వీడియో ఎందుకంటే మొన్న జగ మన నెల్లూరులో జగనన్న పర్యటించాడు. దాంట్లో జగనన్న చూడడం కోసం జనసంద్రత వచ్చిందని చెప్పని ఓ సాక్షి మీడియాలో ఊదలు కొట్టేశారు. అక్కడ ఏమి లేదు, మొత్తం డల్లా. నెల్లూరులో జరిగిన వీడియోని వీడియోని చిత్తూరులో జరిగిన వీడియో రెండు కలిపి జగనన్న కోసం తరలి వచ్చిన రైతులు జనాభా అని చెప్పని మిక్సింగ్ చేశారు. మీరు ఫేక్ వీడియోలో చేయడంలో మీరే ముందుండేది. ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు ఫేక్ వీడియోగా చేసి లేనిది ఉన్నగా లేని దాన్ని చేసి ఫేకింగ్ చేసి పెట్టేవాళ్ళు మీరు. మా గవర్నమెంట్ అనే దానికి మీకు ఎలాంటి హక్కు కూడా లేదు. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని ముందు నడిపిస్తారు. అదేవిధంగా మా ఇండియా గవర్నమెంట్ రాగానే కూడాను రైతులకు ఒక భరోసా అనేది వచ్చింది. ఎందుకంటే అభివృద్ధి జరిగేది మా గవర్నమెంట్లో మాత్రమే, మీ గవర్నమెంట్ జరగల. మీరు ఏదైనా చేస్తున్నారంటే మీరు చేసింది అవినీతి మాత్రమే.
అవినీతి తప్ప ఇంకేం లేదు. మీరు మాట్లాడాలనుకుంటే మీరు సోషల్ మీడియా ఉంది, మేము మాట్లాడతామంటే మీరు ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, సమస్యలు సమస్య సమస్యలు లేవనెత్తండి. అంతేగాని నోరుంది సోషల్ మీడియా ఉందని చెప్పని ఇష్ట ప్రకారంగా మా చంద్రన్న గారి మీద కానీ ఫేక్ వీడియోలు కానీ తీస్తే ఊరుకునేదే లేదు. ఏందమ్మా నువ్వు అంటున్నావు విజయవాడలో రెండు వందల ఆరు వందల అడుగులు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కట్టిన మా జగన్ అన్న అని చెప్పన్నావే, అంటే మీ రాజకీయాల కోసం మా దళితుల్ని మీరు మధ్యలో పెడతారా? దళితుల కోసం మీ జగన్ అన్న ఏం చేశారని నేను అడుగుతున్నాను. ఏమైంది మీ జగన్ అన్నప్పుడు? ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు? ఒక దళిత డాక్టర్ని మీరు మార్క్స్లు అడిగినందుకు పిచ్చివాడిగా ముద్ర వేసి చంపినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? దళితుల మీద ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేసినప్పుడు మీ నాయకులు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు వీడియో చేయింది మీరు ఇప్పుడు వీడియోలు చేస్తున్నారా? నోరుందని చెప్పని ఇష్ట ప్రకారంగా మాట్లాడితే ఊరుకునేది లేదు. మా మా ప్రభుత్వం ఒక క్రమశిక్షణకు మారిపోయారు. మా నాయకుడు మాకు నేర్పించింది క్రమశిక్షణ. ఏదైనా కూడా ఉంటే చర్చించుకుందాం, సామరస్యంగా చేద్దాం అంటారు. కానీ మీలాగా మార్ఫింగ్ చేసేది, మీ విధంగా లేని ఉన్నది పుట్టించేది, మీలాగా అవినీతి చేసే గవర్నమెంట్ అయితే మాది కాదు. మాది మంచి ప్రభుత్వం, మాది మంచి ప్రభుత్వం. అందుకనే జనాభా మిమ్మల్ని తొక్కి వేశారు. పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని అనదగా తొక్కారు. మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా నోరుందని ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఊరుకునేది లేదు. మేము ప్రజల సమస్యల గురించి మాట్లాడండి, ప్రజల సమస్యలు లేవనెత్తండి. అంతేగాని ఈ పిచ్చి వీడియోలు చేసి మార్పింగ్లు చేసి ఉన్నది లేనట్టుగా చేస్తే ఒప్పుకోము. ఏందమ్మా నువ్వు అంటున్నావు అభివృద్ధి లేదా? ఏంది కొన్ని రోజులు పోతే ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా అని చెప్పని మనము వెతుక్కోవాలి. ఊరా ఆంధ్రప్రదేశ్ ఊరు కదమ్మా. ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పని మా బాబు గారు చూస్తున్నారు. అభివృద్ధి లేదా? ఇప్పుడు హైదరాబాద్ నుంచి చూడిపో, పోటీ పడుతుంది, ఆర్థికంగా పరుగులు తీస్తుంది. హై మామూలుగా ఉన్న హైదరాబాద్ని హైటెక్ హైటెక్ సిటీగా చేసి ఆర్థికంగా ముందుకు పరుగులు పెడుతుంది. దాన్ని చూసి సిగ్గు తెచ్చుకో, అంతేగాని అభివృద్ధి లేదని చెప్పాక. అమరావతిని ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో చూడు. సంక్షేమ పథకాలు ఒక ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క పెట్టి మా చంద్రబాబు నాయుడు ముందు నిలబడి ప్రతి ఒక్క దాన్ని సమానత్వంగా చూసుకొని ఇటు సంక్షేమ పథకాలని ఇటు అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నాడు. మీ జగనన్న ఏం చేశాడు? అవినీతి చేశాడు. అవినీతి చేసి మద్యం గురించి మాట్లాడండి, మద్యంలో ఎంత దోచుకున్న దాని గురించి మాట్లాడండి, మీ నాయకుల గురించి మాట్లాడండి. ఏందమ్మా ఎస్సీల గురించి అన్నా కదా, దళితుల గురించి. మీ రోజక్క ఉందే, మీ రోజక్క నేను ఎస్సీని కాదు నా దగ్గర కూర్చోవచ్చు అనింది మీ రోజక్క. దాని గురించి మాట్లాడు ఫస్ట్ నువ్వు, అంతేగాని నోరుందని మాట్లాడామనుకో ఐశ్వర్య బొజ్జ మీకు పుట్టగతులు ఉండదు. మేము ఒప్పుకోం. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాటకి మేము ఎదురు కౌంటర్ మేము ఇస్తాము, ఊరుకోం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బాగా తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఆ రైతుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొస్తారో చంద్రబాబు నాయుడు గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు తెలుసు. మీరు పదే పదే చెప్పాల్సినంత అవసరం లేదు. ఆయన ముందుండి నడిపిస్తాడు. మీరు అది చూడండి, మీరు ఓర్వలేకే మీరు ఇలాంటి వీడియోలు తీస్తున్నారు. మీ జగన్ అన్న చెప్పాడమ్మా, మార్ఫింగ్లు చేసి చేయండి, పేటీఎం నేను పేటీఎం చేస్తానని చెప్పి చెప్పాడు, అందుకే మీరు చేస్తున్నారా? మంచిదే, మీరు బతకాలని చెప్పని చేసుకుంటున్నారా? నోరుందని చెప్పని మాట్లాడితే ఒప్పుకునేదే లేదు. ఏదైనా ఏమన్నా ఉందంటే మళ్ళీ అంటున్నావు లోకేష్ గారితో నీకు పోటీయా? ఏదో పందికి పాన్స్ పౌడర్కి ఎంత ఉంటుందో తేడా అంత. మా లోకేష్ అన్న గురించి నువ్వు మాట్లాడతావా? మా అన్న గురించి నువ్వు మాట్లాడతావా? ఆయన పద్ధతి, ఆయన వినయం ఎవరికైనా చూపి మీ పార్టీలో. మా అన్నలాగా మీ అన్నను మా జగనన్న మాట్లాడమని చెప్పి ఇంగ్లీష్ చూద్దాం, మాట్లాడలేడు. ఎందుకు నోరుందని డబ్బా కొట్టుకోవడం కాదు, నిజాయంగా మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి. అయినా మీకు సిగ్గు రావట్లేదు. పదకొండు సీట్లు మీకు ఇచ్చినా కూడా మీకు సిగ్గు రావట్లేదు అంటే మీరు ఇంకా ఏ విధంగా ఉన్నారు అంటే మీ పార్టీని మీరు భూస్థాపితం చేసుకోవాలనుకుంటున్నారా? అందువల్ల మీరు ఇట్లా మాట్లాడుతున్నారు తప్ప ఇంకేమీ లేదు. మా చంద్రబాబు నాయుడు గారిని మీరు ఏమన్నా కానీ మాట్లాడితే మేము ఒప్పుకునేదే లేదు, మా పార్టీ ఒప్పుకునేదే లేదు. మా పార్టీ మహిళలను గౌరవించే పార్టీ కాబట్టి నిన్ను బూతు మాటలు ఏవి అసభ్యకరంగా మేము మాట్లాడకుండా నిన్ను హెచ్చరిస్తున్నాం తప్ప మా పార్టీ గురించి మాత్రం మీరు మాట్లాడితే మాత్రం ఒప్పుకునేదే లేదు. మా నాయకుడిని కానీ, మా లోకేష్ అన్న కానీ, మన జనసేన, మా పొత్తు, మా కూటమి ఏ ఒక్క నాయకుడిని కూడా మాట్లాడితే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇంకా మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందంటే కేవలం మా మా చంద్రబాబు నాయుడు గారి వల్లే జరుగుతుంది. ఎక్కడ పోయిందమ్మా గుంతల రోడ్లు చేసిన తెలియదా మీకు? గుంతలు ఉన్నాయి కదా రోడ్లు, అప్పుడు తెలియదా మీకు? అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు మళ్ళీ మీరు ఏం చేశారా? మధ్యాహ్నం పిచ్చి మందు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొని వచ్చి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు. ప్రజల జీవితాలతో మీరు ఆడుకున్నారు.